తిరుపతి గ్రామీణ మండలం సాయినగర్ గ్రామ పంచాయతీ పరిధిలోని జయనగర్ కాలనీలో నివాసులు ఇండ్లు, ఖాళీ స్థలాలు గత 4 సంవత్సరాలుగా రిజిస్ట్రేషన్లు ఆగిపోయిన విషయం విదితమే. ఈ సమస్యను పరిష్కరించమని కాలనీవాసులు సాయినగర్ గ్రామ పంచాయతీ గ్రామ సభలో సాయినగర్ సర్పంచ్ డివి రమణ దృష్టికి తెచ్చారు. దీనిపై తగు చర్యలు తీసుకోవాల్సిందిగా సర్పంచ్ డివి రమణ చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని, తుడా చైర్మన్ మోహిత్ రెడ్డిని కోరారు. తిరుపతి రూరల్ మండలం తహసీల్దార్తో సర్పంచ్ అధ్యక్షతన జయనగర్ కాలనీవాసులు, పంచాయతీ ప్రజాప్రతినిధులు కలిసి చర్చించారు. తేదీ 24/1/2024 నుండి ప్రభుత్వం ద్వారా సర్వే నిర్వహించి సర్వే నెంబర్లు సబ్ డివిజన్ చేసి అనంతరం స్వామి హాతీరాంజీ మఠం వారి ఎన్ఓసి తిరుపతి జిల్లా జాయింట్ కలెక్టర్, జిల్లా కలెక్టర్ ద్వారా తిరుపతి జిల్లా రిజిస్ట్రేషన్ శాఖ వారికి, తిరుపతి రూరల్ రిజిస్ట్రేషన్ శాఖ వారికి పంపుతామని తహసీల్దార్ టీవీ సుబ్రహ్మణ్యం లిఖితపూర్వకంగా తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేకి, తుడా చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి, తహసీల్దార్కి, సర్వేయర్లకి జీవీ రమణ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇచ్చిన హామీ మేరకు వెంటనే సమస్య పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ సోమశేఖర్ రెడ్డి, వీఆర్ఓలు సుబ్బరామిరెడ్డి, రాఘవరెడ్డి, వార్డు సభ్యులు, జయనగర్ కాలనీ నాయకులు ఎస్ రమణ, సుజాతమ్మ, జయరాం నాయక్, సామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఈ తుడా అప్రూవల్ అయ్యి బ్యాంక్ లోన్లు తీసుకుని ఇల్లు కట్టుకున్న వాళ్ళకు కూడా రిజిస్ట్రేషన్లు అయిపోయినాయి. ఈ వ్యత్యాసాన్ని సవరించమని గౌరవ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి, తుడా చైర్మన్ అయినటువంటి మోహిత్ రెడ్డి గారికి కూడా అనేక సందర్భాలు చెప్పినాము. అదేవిధంగా వాళ్ళు కూడా కలెక్టర్ గారికి, తహసీల్దార్ గారికి చెప్పినారు. ఇక్కడ ఆలస్యం అయిండే దానివల్ల మన గ్రామ సభ తీర్మానం చేసి ఒక డేట్ ఇచ్చి ఈ డేట్ లోపల మాకు పరిష్కారం చేయకపోతే మేము ఇక్కడ నిర్బంధం చేస్తామని కూడా తాకీదు పంపించడం జరిగింది. దానిపైన తహసీల్దార్ గారు ఈరోజు పిలిపించి అలాంటివేం అవసరం లేదు, నేను తగు చర్యలు తీసుకుంటానని చెప్పి కూడా హామీ ఇచ్చారు. ఈరోజు లిఖితపూర్వకంగా కూడా రాసిచ్చి జనవరి నెల 24వ తారీఖు నుంచి ఈ సర్వే నంబర్ 147/1 సర్వే నంబర్ను సబ్ డివిజన్ చేసి మరి ఎక్కడైతే మరి అధికారికంగా తీసుకోకుండా ఇల్లు కట్టుకొని ఉండారో వాళ్ళని తెలియజేసి అధికారికంగా తీసుకొని ఇల్లు కట్టుకొని అప్పులు చేసుకొని బ్యాంక్ లోన్లు తీసుకొని ఇల్లు కట్టుకొని ఉండి ఇప్పుడు రిజిస్ట్రేషన్లు ఆగిపోయినాయో ఈ రెండు కూడా రెండు భాగాలు చేసేసి ఈ జయనగర్ ప్రాంతాన్ని సబ్ డివిజన్ చేసి కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి పంపిన తర్వాత జిల్లా రిజిస్ట్రార్ ద్వారా మన సబ్ రిజిస్ట్రార్కి పంపిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇందుకు గాను ఎంఆర్ఓ గారికి కూడా ధన్యవాదాలు చేసి ఈ కార్యక్రమాన్ని ఇంకా ఆలస్యం చేయకుండా 24వ తారీఖున, ఈ నెల 24వ తారీఖు నుంచి మొదలు పెట్టాల్సిందిగా కోరుకుంటూ నమస్కారాలు చేసుకుంటున్నామండి. తెలియదు అది ఉందా ఒకసారి దీని తర్వాతనే చేసింది.
ఇది మీరే సార్. ఒకటి తీసుకో ఒకటి తీసుకో.
వాళ్ళంతా
ప్రభాకర్, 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 ప్రభాకర్. ఇట్లా చెప్పండి.